రాజేంద్రని ఒప్పించి ఇక్కడికి వచ్చారంట పార్వతి అన్న భానుమతి. ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ అక్కడే ఉండి అలా చూస్తూ వింటూ ఉంటాడు. ఇక ఆ మాట విని కమల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి శ్రీకర్ శ్రీయ వదిన వాళ్ళు మా ఇంటికి పూర్తిగా వచ్చేసారా అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక శ్రేయ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ పార్వతితో ఇలా అంటూ ఉంటాడు. నీ కొడుకు కోడలు వచ్చారు కదా, ఇక నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాట వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పార్వతి. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ అమ్మయ్య నా బిడ్డ నాకు దగ్గర అయ్యాడు అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ శ్రీకర్ కాసైతే చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ శ్రీ అని అయితే పలకరిస్తూ ఉంటుంది. బాగున్నావా అమ్మ అని అయితే పలకరిస్తూ ఉంటుంది. నిజంగా మీరు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా జరగదేమో అనుకున్నాను కానీ జరిగింది. ఇది నా నిజంగా నమ్మలేకపోతున్నాను రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నిజమే అమ్మ, నాన్న ఒప్పించడం చాలా కష్టమైంది కానీ నాన్న ఒప్పుకున్నారు అని అయితే అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు మాట్లాడుతూ ఉంటే పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే శ్రీయతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే చాలా తట్టుకోలేక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నిజంగా చాలా ఆనందంగా ఉందమ్మా మేము ఇక్కడికి రావడం అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. కమల్ వీళ్ళందరూ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అలా మాట్లాడుతూ. ఇక పార్వతి అయితే ఇలా అంటూ ఉంటుంది. నిజమే, అవని అనే శని ఇంటికి వదిలిన తర్వాతే మీరు దగ్గర అయ్యారు, ఇంటికి అంతా మంచిగా జరుగుతుంది అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక శ్రేయ కమల్ అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు పార్వతి అన్న మాటలకి. ఇక దీన్ని కూడా నెమ్మదిగా పంపించేయాలని అయితే పల్లవి అనుకుంటూ ఉంటుంది. అవును, అయినా వదినేంటమ్మా అలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. అలా అనేసరికి మీ అమ్మని చంపడానికి ట్రై చేసిన దాని గురించి ఏంట్రా మంచిగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అలా అనేసరికి శ్రీకర్ షాక్ అవుతూ ఉంటాడు. శ్రేయ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏం అయినా ఆ శని ఒగ్గేయబట్టే కదా మీరు దగ్గర అయ్యారు, ఏదైతేనే మీరు ఇంటికి వచ్చారు, నాకు అదే చాలు అని చెప్పి పార్వతి అయితే మాటలు మార్చేసి శ్రీకర్ శ్రేయ వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే పార్వతి ఒపీనియన్ అవని మీద తెలుసుకొని షాక్ అవుతూ ఉంటాడు.